సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరచడానికి ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ అమలవుతోందని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో పాల్గొన్న తరువాత ఆయన మీడియాతో మాట్లాడారు. సమస్యల్ని గుర్తించి ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించడానికి సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నామన్నారు. దాదాపు మూడు వందల మూడు కోట్ల రూపాయలతో మురుగునీటి వ్యవస్థను మెరుగుపరచడం జరుగుతుందన్నారు. కంటోన్మెంట్ పరిధిలోని జనావాసాల వద్ద పార్కులు, ఓపెన్ జిమ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలతో మంచి ప్రణాళికతో సుందరంగా తీర్చిదిద్దబోతున్నామని చెప్పారు. ప్రభుత్వం వద్ద కొనుగోలు చేసిన ప్లాట్లలో గృహ నిర్మాణాలకు అనుమతినివ్వాలని నిర్ణయించామన్నారు ఈటల.
కంటోన్మెంట్లో ఎక్కడ కూడా ఒక సుక్క నీరు నిల్వ ఉండకుండా ఆ వాటర్ స్టామ్ వాటర్ని కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ని కానీ సివరేజ్ పైప్ లైన్లతో అదేవిధంగా నాలాలతో బయటికి పంపించే దానికోసం ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలలో మెజారిటీ పైసలు దానికోసం ఖర్చు పెడతా ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే కంటోన్మెంట్ రేపు పార్కులతో, ఓపెన్ జిమ్లతో, మురికి కాలువలు లేనటువంటి మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో, ఇవాళ వర్షపు నీళ్లు కూడా నిల్వ ఉండకుండా ఉండేటువంటి మంచి ప్రణాళికతో ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలతో ఒక సుందరమైన కంటోన్మెంట్ని తయారు చేయబోతారు. దానికోసం ఇలా డిస్కస్ చేయడం జరిగింది.